గ్రామాన్ని, ప్రతి ఊరిని కవర్ చేయాలని ఆయన పెద్ద పెద్ద ఊళ్ళల్లో చేయటం, హరికథ సాయంత్రం దాకా హరికథని వినిపించటం, వినిపిస్తే అందరూ సంతోషించి ఆయన ఇంకా నాన్నగారిని ప్రోత్సహించటం ఇలా చేసిన స్థితి. ఇటువంటి చక్కని కందాళి రామానుజాచార్యులు గారు ఈ మధ్య దాకా మీరు భక్తి టీవీలో అది చూస్తుంటారు, గొప్ప ధర్మ సందేహాలు చేస్తారు. విరాట్ల వెంకటేశ్వర గారిని కృష్ణాపత్రిక నడిపారు. పి వెంకటేశ్వర గారిని కాకతీయ సిమెంట్ రండి రండి జయలక్ష్మి గారు రండి. ఇటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ కీర్తిశేషులను రాశాను చూసారా, వాళ్ళందరూ గత శతాబ్దంలో అంతకుముందు ఈ మధ్య వరకు కూడా అయ్యా బసవరాజు అప్పారావు గారు వృద్ధులు, సాయిబాబా భక్తులు రండి రండి దాంట్లో రండి సార్. దాంట్లో మీకు చాలా గొప్ప గొప్ప నామాలు కనిపిస్తాయి, పేర్లు. బళ్ళ బసవలింగ గారిని చాలా గొప్ప కథకులు, ముదపాక మల్లేశ్వరరావు గారిని ఆయన గొప్ప కథకులు, వారి యొక్క పుత్రుడు ఎల్లుండి ముదపాక మల్లేశ్వరరావు అని, ముదపాక ఆ బాలసుందరం అని ఎల్లుండి కథాగానం చేస్తాడు అచ్చం వారి నాన్నగారు లాగానే. అలా చాలామంది హరికథ వీళ్ళందరినీ కూడా నాన్నగారు గుర్తు చేస్తూ కథల్లో ఆ ఉత్సవాల్లో అందరికీ వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ఒక్కొక్కరికి ప్రత్యేకతని చాటుతూ ఆయన కథాగానం చేసేవారు. ఇక్కడ ఉన్నవారు బహుశా కొద్ది మంది ఉండి ఉంటారు నాన్నగారి కథ విన్నవాళ్ళు. 1 గంట 2 గంటలు కాదు, కనీసంలో కనీసం 4 నుంచి 5 గంటలు, అది కనీసంలో కనీసం. అంతసేపు ఈ హరికథా గానం చేస్తూ అనేక విషయాల్ని చేస్తుంటే వచ్చినటువంటి వాళ్ళు రాత్రి సాయంత్రం 8 అయితే రాత్రి 1 గంట 2 కూడా అయిపోయేది ఆయన కథాగానం. అయ్యా మన రామచంద్రమూర్తి గారు వేదికను అలంకరించి కొద్దిగా మాకు 2 విషయాలు అధ్యక్షుడిగా 2 మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. రండి.